బ్రెస్ట్ మిల్క్ తక్కువగా రావడానికి రీజన్స్ ఏంటి?
ఈ ఎక్కువ స్ట్రెస్, నెగటివిటీ, డౌట్ఫుల్నెస్, డెలివరీ టైంలో కూడా ఎక్కువ బ్లడ్ లాస్ అయినా, లేకపోతే ప్రొలాంగ్డ్ లేబర్, అలసట, ఎగ్జాషన్ వల్ల కూడా ఒక్కొక్కసారి వెంటనే రావు. ఇంట్లో కొన్ని లిమిటేషన్స్ పెడతారు, నీళ్ళు తాగకూడదు, పొడన్నమే తినాలి, ఇట్లా. అడిక్వేట్ హైడ్రేషన్ లేకపోతే కూడా బ్రెస్ట్ మిల్క్ కరెక్ట్గా ప్రొడ్యూస్ అవ్వదు.
ఓకే.
ఆ అమ్మాయి కరెక్ట్ ఫుడ్ తీసుకోవాలి, కరెక్ట్ న్యూట్రిషన్ ఉండాలి. మిల్క్ రావాలంటే మన సైడ్ నుంచి మనం ఏం చేయాలంటే అసలు ఎక్కువ బేబీని ఫస్ట్ బ్రెస్ట్కి పెట్టాలి. అంటే ఎంత బేబీ సక్ చేస్తే అంత మంచిగా మనకి ప్రొడ్యూస్ అవుతుంది. మనం కొన్ని చేంజెస్ చేసి తెప్పియాలి అంతే తప్ప రాదు ఈ అమ్మాయికి పాలు లేవు అనే కాన్సెప్ట్ ఏమి ఉండదు.
2-3 మంత్స్ తర్వాత పాలు తక్కువగా ఉన్నాయనే రీజన్ మనం రెగ్యులర్గా వింటుంటాం. దానికి రీజన్ ఏంటి?
అదే ఏముండదు శివ. అంటే పాలు తక్కువ అవుతున్నాయి అంటే మేబీ బేబీకి పై ఫుడ్ ఏదైనా అలవాటు చేసి ఉంటారు. ఫస్ట్ 6 మంత్స్ మనం బేబీకి తల్లి పాలు తప్ప వేరే ఏది తాపించడానికి వీల్లేదు, ఇంక్లూడింగ్ వాటర్ కూడా ఇవ్వకూడదు. నువ్వు అట్లా కాకుండా బేబీకి సిర్లాక్లు ఇట్లాంటివి ఇచ్చి బేబీని బ్రెస్ట్ మిల్క్ నుంచి దూరం చేశారనుకో, ప్రొడక్షన్ తగ్గిపోతుంది. ఎంత డిమాండ్ ఉంటే మన బ్రెయిన్ అంత ప్రొడ్యూస్ చేస్తుంది.